సునీత ఫోన్ చేసి చెప్పిన వెంటనే సునీతతోనూ అమర్తో కలిసి చంద్రబాబు నాయుడు ఫోరం తరపు నుంచి వీళ్ళంతా కూడా సిపిఎన్ ఫోరం అని పెట్టి పనిచేస్తున్నారు నుంచి కూడా వాళ్ళతో కలిసి మాకు చేతనైనంతగానే మాకు వీలైన కార్యక్రమాల్లో పాలు పంచుకోవడం జరిగింది. నిజం చెప్పండి, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో జరుగుతున్నటువంటి అరాచకాలని, అన్యాయాలని ఎలుగెత్తి చాటాలని, అంతేకాకుండా ఫైనల్లీ డెమోక్రసీ ప్రివేల్డ్ అన్నారు. Always democracy prevails its own. మనకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి భారత రాజ్యాంగం చాలా గొప్ప రాజ్యాంగం. అన్ని రాజ్యాంగాలలో కన్నా కూడా అతి విశిష్టమైనది. అనేక దేశాల నుంచి కూడా మనం ఎన్నో మంచిని తీసుకొని ఆ రాజ్యాంగాన్ని రూపొందించాం. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామిక దేశం మన భారతదేశం. ఈ భారతదేశంలో ఒకవైపు నైతికత, భద్రత, స్వేచ్ఛ, సమానత్వం, ప్రజాస్వామ్య పరిరక్షణ అన్న ధ్యేయాలుగా కొన్ని ఆదర్శ సూత్రాలని, కొన్ని ప్రాథమిక హక్కుల్ని పెట్టుకొని మానవ వ్యక్తిత్వ వికాసానికి బీటలు వేసుకునేటువంటి దేశం మనది. బుద్ధం శరణం గచ్చామి, ధర్మం శరణం గచ్చామి అని దగ్గరికి తమసోమ జ్యోతిర్గమయ అంటూ మానవత్వాన్ని, సుందర చైతన్యాన్ని ప్రబోధించుకునేటువంటి ఆత్మతత్వం నుంచి వచ్చిన భారత హిందూ సాంప్రదాయాల్లో పెరిగినటువంటి భారతదేశ రాజ్యాంగంలో ఎప్పుడూ ప్రజాస్వామ్యం ఉంటూనే ఉంది. కానీ కొన్ని సమయాలలో మనకి కొన్ని దుష్టులు, కొంతమంది రాక్షసులు మొదటి నుంచి కూడా పురాణాల దగ్గర నుంచి ఇప్పటివరకు కూడా చూస్తూనే ఉన్నాం. అలాంటి రాక్షస పాలన, అలాంటి దుష్ట పాలన, అలాంటి అరాచక వైవిధ్యంతో కూడుకున్నటువంటి ఒక విధ్వంసకాండ జగత్ సృష్టించినప్పుడు ఎప్పుడు కూడా న్యాయం గెలవాలంటే, ధర్మం గెలవాలంటే, సత్యం నిలబడాలంటే, నీతి ఉండాలంటే, నిజాయితీ ముందుకు వెళ్ళాలంటే కొన్ని సమయాల్లో అధర్మం కూడా మన కళ్ళకు కనిపించాల్సి వస్తుంది. అలాంటి అధర్మం కనిపించినప్పుడు ప్రజలంతా కూడా ఒక్క తాటి మీద ముందుకు వచ్చి ఎప్పుడైతే వారు ఎంతో తమ యొక్క ఆస్తిపాస్తుల్ని కూడా ఆంధ్రప్రదేశ్ కోసం ఇచ్చి ఒక గొప్ప అమరావతి నిర్మాణాన్ని చేపట్టాలని చెప్పి రైతులంతా కూడా త్యాగాలు చేసిన రోజున అనేక మంది మహిళలు తమ యొక్క బిడ్డల భవిష్యత్తు కూడా ఆలోచించుకోకుండా ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు గురించి ఆలోచించుకొని దానం చేసేస్తే వాళ్ళందరూ కూడా నది వీధుల్లో నడిపించినప్పుడు మనం చూసాం. అలాంటి అరాచక పాలనని అంతమొందించాలని ప్రజలంతా ఒకటాటిగా ముందుకొచ్చారు. అదే సమయంలో ఒక విశృంఖలమైనటువంటి లీడర్తో, ఒక అరాచక వాదంతో, ఒక అనైతిక విధానంతో ఏ వ్యవస్థలైనా చంద్రబాబు నాయుడు గారి మనుగడని ప్రశ్నార్థకంగా అనుకుని జగన్ కలిసినప్పుడు, ఆయన చంద్రబాబు గారిని అరెస్ట్ చేసినప్పుడు ప్రజలంతా కూడా తిరగబడ్డాం. ఒక దీపావళిని మనం సృష్టించాం, ఒక నరకాసుర వధతో. నిజం చెప్పాలంటే ఈ పాత్రలో ప్రజలందరి పాత్రతో పాటు అటు చంద్రబాబు నాయుడు గారి పాత్ర, తెలుగుదేశం పార్టీ శ్రేణుల పాత్ర, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవాలనేటువంటి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజల ఆకాంక్ష, ప్రవాస పరిస్థితుల్లో అటు ప్రవాస ఆంధ్రులు కానివ్వండి, లేకపోతే ఇతర దేశాల్లో కానీ, కర్ణాటకలో కానీ, తమిళనాడులో కానీ, మహారాష్ట్రలో కానీ, ఇతర దేశాల్లో ఉన్నటువంటి ఎన్ఆర్ఐలు కానీ అందరూ ఒక తాటి మీద వచ్చి ఏ తెలుగుదేశ గౌరవం కోసం, ఏ తెలుగుదేశం యొక్క పరువు కోసం, ప్రతిష్ట కోసం మేము ఉన్నామని చెప్పి ఏ ఆత్మగౌరవం కోసం అయితే ఆ రోజు ఢిల్లీ వీధుల్లో తాకట్టు పెట్టినప్పుడు ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పిలుస్తుంది రా కదలిరా అని తెలుగుదేశ ఆత్మగౌరవం కోసం తాను ముందుకు వచ్చినప్పుడు తెలుగు ప్రజల ఆత్మగౌరవం, ఆత్మాభిమానాన్ని నిలబెట్టుకోవడం కోసం ఆ రోజు అందరు కూడా 82లో ఒక్క తాటి మీద ముందుకు వచ్చి ఆ రోజు ఇందిరాగాంధీ గారిని ఎదిరించి ప్రజాస్వామ్యాన్ని కాపాడటానికి తెలుగుదేశ ఆత్మగౌరవ నినాదంతో తెలుగుదేశాన్ని స్థాపించుకున్నాం. మరలా ఇంకొకసారి ఎన్టీ రామారావు గారు పదవీచ్యుతులైన రోజున అది కూడా న్యాయబద్ధంగా లేకుండా, రాజ్యాంగబద్ధంగా లేకుండా, ప్రజాస్వామ్యబద్ధంగా లేకుండా అనైతిక విధానంలో ఆయన పదవీచ్యుతులు చేసినప్పుడు ఆ రోజు కూడా ప్రజాస్వామ్య పరిరక్షణ అంటూ ముందుకు వచ్చి మరలా ఆయన ముఖ్యమంత్రిగా ప్రతిష్ఠించుకున్నాం. అది తెలుగు వారి యొక్క ఆత్మగౌరవం. మరలా ఇప్పుడు ప్రజాస్వామ్యానికి ఒక రోజున అడ్డం కలిగినప్పుడు, జగన్ యొక్క పరిపాలనలో అంధకారం నెలకొన్నప్పుడు, జగన్ పరిపాలనలో విధ్వంసకరమైనటువంటి కుట్ర జరుగుతూ ఉన్నప్పుడు, జగన్ పరిపాలనలో తెలుగు ప్రజల యొక్క అస్తిత్వానికే ప్రమాదం వాటిల్లినప్పుడు తెలుగు ప్రజలంతా కూడా ఏకమయ్యారు. అది చంద్రబాబు నాయుడు గారి యొక్క అరెస్టుతో మొదలైంది. ఒక్క తాటి మీద ముందుకు వచ్చి మొన్న ఎన్నికల వరకు, పోలింగ్ వరకు కూడా అవసరమైతే మేము చంద్రబాబు నాయుడు గారి కోసం ప్రాణాలనైనా సమర్పిస్తాం, తెలుగు ప్రజల గౌరవాన్ని కాపాడుతాం, తెలుగు ప్రజల ఆత్మగౌరవాన్ని ముందుకు తీసుకువెళ్తాం, ఆత్మాభిమానాన్ని ముందుకు తీసుకువెళ్తాం. ఒక విజనరీ నాయకుడే కాదు, ప్రజాస్వామ్యాన్ని ముందుకు తీసుకెళ్లిన వ్యక్తి, ప్రపంచ దేశాలకే వన్నె తెచ్చినటువంటి వ్యక్తి, హైదరాబాద్ గ్లోబలైజేషన్ పటంలో నిలిపించినటువంటి వ్యక్తి, ప్రపంచ నాయకుల దృష్టినంతా కూడా ఆకర్షించినటువంటి వ్యక్తి, వివేకం ఉన్నటువంటి వ్యక్తి, ఎప్పుడు కూడా ఎవరిని తులనాడినటువంటి వ్యక్తి, అందరినీ ప్రేమతత్వంతో చూసేటువంటి ఆ చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వాన్ని ప్రజలు కోరుకొని ఇంతవరకు కూడా ప్రజాస్వామ్యంలో ఇలాంటి విజయాలు మనం ఎక్కడా సాధించుకోలేదు. ఉన్నటువంటి సీట్లన్నింటిలో కూడా 93% మనం సాధించుకోగలిగామంటే అది తెలుగు వారి ఘనత. అవసరం అనుకుంటే తెలుగు వారు ఏదైనా సాధించగలుగుతారని ఒక భాషల్లోనే అందమైన భాష తెలుగు భాష. అలాగే వేడిలోనూ వాడిలోనూ ఆవేశంలోనూ ఉద్విగ్నతలోనూ ఏదైనా సాధించాలంటే కూడా తెలుగువాడి గౌరవం ముందు ఎవరు కూడా నిలబడలేరు. ఎందువల్లంటే అల్లూరి సీతారామ గారు ఇచ్చినటువంటి పిలుపుతో ఆ రోజున బ్రిటిష్ వారిని ఎంత ధైర్యంగా ఎదుర్కొన్నామో మనకు తెలుసు. ఒక రాణి రుద్రమ యొక్క ధైర్యం మనకి తెలుగునాట మనకు తెలుసు. అలాగే నాగమ్మ గారి యొక్క చాతుర్యం మనకు తెలుసు. గాంధీజీ గారు స్వాతంత్ర సంగ్రామాన్ని నడిపించినప్పుడు తెలుగు వారంతా ముందుకు వచ్చి రైతు ఉద్యమాలను ఇంకో పక్క చేస్తూ, రైతుల్ని సంఘటితం చేస్తూ, ప్రజలందరినీ కూడా ఏకీకృతులుగా చేసి, అవసరమైతే గాంధీజీ వచ్చినప్పుడు తమ మెళ్లల్లో ఉన్నటువంటి మంగళసూత్రాలను కూడా తీసిచ్చినటువంటి తెలుగు ఆడపడుచుల గురించి ఇంతవరకు ఎవరు మర్చిపోలేనటువంటి భాషల్లో గొప్పది. మనం ఆహార పదార్థాల్లో మనం చేసిన గోంగూర లాంటివి కూడా ఎవరు చేయలేరు. అలాంటి ప్రసిద్ధిగాంచినటువంటి మనం ఆత్మాభిమానాన్ని నిలబెట్టుకోవడంలో, ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకోవడంలో, ఒక ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడంలో మన వంతు పాత్రను ఎప్పుడు కూడా మనం ముందుకు తీసుకువెళ్తూనే ఉన్నాం. ఒకప్పుడు ఎన్డీఏకి నాయకత్వం వహించాం, నేషనల్ ఫ్రంట్కి నాయకత్వం వహించాం, దేశానికి దిశానిర్దేశం చేశాం. ఈ రోజు మరలా కూడా ఈ రోజు కేంద్ర ప్రభుత్వం మనగలిగింది అంటే, ఒకవైపున ఎన్డీఏ ప్రభుత్వం ఈ రోజున ఉండగలిగిందంటే, మోడీ గారు లాంటి సమర్థ నాయకత్వం మళ్ళా దేశానికి ఆదర్శం కాగలుగుతుందంటే దాని వెనక ఉన్నటువంటి వ్యక్తిత్వం మన తెలుగు వారిది, చంద్రబాబు నాయుడు గారి యొక్క నైపుణ్యం. నిజం చెప్పాలంటే ఈ విజయం ప్రజలదే కాకుండా, చంద్రబాబు నాయుడు గారిదే కాకుండా, కార్యకర్తలదే కాకుండా మా భువనేశ్వర్ గారిది కూడా నేను అనుకుంటూ ఉంటాను. ఎందువల్లంటే ఏనాడు కూడా ఒక ముఖ్యమంత్రి కూతురు అయ్యుండి కూడా, ఒక ముఖ్యమంత్రి భార్య అయ్యుండి కూడా ఎప్పుడూ ప్రజల మధ్యకి ఆమె ఏ రోజు అధికార దర్పాన్ని వినియోగించుకొని రాలేదు. అలాంటి వ్యక్తి తన భర్త కష్టం కలిగినప్పుడు నా భర్త కోసం కాదు, నేను కార్యకర్తల కోసం ఎవరైతే ప్రాణాలైనా అర్పించి తెలుగుదేశం పార్టీకి పనిచేస్తున్నారో ఆ నాయకత్వాన్ని ముందుకు తీసుకువెళ్ళడం కోసం, ఆ యొక్క ప్రజల యొక్క ఆత్మగౌరవాన్ని ముందుకు తీసుకెళ్ళటం దానిలో నేను వీళ్ళందరినీ పరిరక్షించుకుంటాను, ఒక అమ్మలాగా నేను ముందుకు వస్తానని చెప్పి ఆమె ఇచ్చేటువంటి నిజం గెలవాలి, సత్యాన్ని గెలిపించుకోవాలన్నటువంటి దానిలో ప్రతి స్త్రీ కూడా ఈ రోజున అటు వైఎస్ఆర్సీపీలో సంక్షేమ కార్యక్రమాలతో లాభం పొందిన వ్యక్తులు కూడా భువనేశ్వర్ గారి యొక్క నిరాడంబరత, భువనేశ్వర్ గారు ప్రదర్శించినటువంటి ఒక తాత్వికత, ఆ ప్రదర్శించినటువంటి రాజకీయ చతురతను అర్థం చేసుకున్నారు, చేయగలిపారు. అలాగే యువగళం ద్వారా ఏనాడు కూడా తెలుగుదేశం పార్టీ ముందుకు వెళ్తూనే ఉంటది, నాయకులు ఉన్నా లేకపోయినా మా కార్యక్రమాలు ఆగవు. ఎన్టీ రామారావు గారు ఏ పిలుపునైతే ఇచ్చారో, ఏ తెలుగుదేశం యొక్క గౌరవాన్ని ఇనుమడింపజేశారో వారి మనవడినగా ఉంటూ నేను యువగళం అన్న పాదయాత్రతో ప్రజల మధ్యలో ఉంటానని చెప్పి వెక్కిరించిన నోళ్ళనే కాదని చెప్పి వెక్కిరించిన వాళ్ళకి బుద్ధి చెప్తూ అత్యధిక మెజారిటీతో ఈ రోజు మంగళగిరిని గెలుచుకోవడమే కాకుండా ప్రజల మధ్యలో ప్రజల కోసం అహర్నిశలు నేను ఉంటానని చెప్పి ముందుకు వచ్చినటువంటి లోకేష్ గారి యొక్క నాయకత్వంలో, అలాగే ఏమాత్రం ఆలోచించకుండా చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు ఎక్కువగా కోట్లు చీలకూడదు, మా కార్యకర్తలు మేమంతా కూడా జనసేన కార్యకర్తలు కూడా మీకు అండగా ఉంటాం. ఒక నైతికతతో, ఒక నైతిక భద్రతతో ఆ రోజున తెలుగుదేశం వారికి మనోధైర్యాన్ని ఇవ్వడం కోసం ముందుకు వచ్చి పవన్ కళ్యాణ్ గారు చూపించినటువంటి చొరవ, అలాగే బీజేపీ పార్టీ మనం వెన్నంటి ఉండటం, ఇవన్నీ ఈరోజు మన గెలుపుకు కారణమే కాకుండా కొత్త శకానికి, కొత్త తరానికి కూడా ముందుకు తీసుకువెళ్ళిపోతుంది. అమరావతి రాబోతుంది. ఆ రోజున ఇంద్రుడు తీసుకొచ్చినటువంటి అమరావతి కన్నా మహోన్నతమైనటువంటి అమరావతి నిర్మాణం జరగబోతూ ఉంది. ఆ అమరావతి స్కెచ్ మనం ఎలా ఉందో పోయినసారి మనం చంద్రబాబు గారి విజన్లో చూసాం. 2047 ఆధారంగా చేసుకొని ప్రజా సంక్షేమం కోసం, దేశ ప్రజల ఆర్థిక స్థితిని మెరుగుపరచడం కోసం, దేశ ప్రజలకి ఆకలికి తావుండటానికి, ఆకలితో ఉండటానికి ఎవరు వీల్లేదు, అన్నార్తులుగా ఎవరు బతకడానికి వీల్లేదు. మానవ వనరులు ఉన్నాయి. ఆ మానవ వనరులను సద్వినియోగం చేసుకొని ప్రజల్లో ఉన్నటువంటి, యువజనుల్లో ఉన్నటువంటి శక్తిని, సామర్థ్యాన్ని, నైపుణ్యాన్ని వెలికి తీసి రాష్ట్ర అభివృద్ధికి ముందుకు తీసుకువెళ్తూ 2047కి ఆంధ్రప్రదేశ్ని, ఇటు తెలంగాణని కూడా, తెలంగాణలో కూడా తెలుగుదేశం బతికే ఉంది, బతుకుతుంది. తెలుగుదేశం పార్టీ, నేను తెలుగుదేశం కార్యకర్తగానే మాట్లాడుతున్నా, ఆ తెలంగాణలో బీజం పోసుకున్నటువంటి తెలుగుదేశం పార్టీ మరలా ఇక్కడ కూడా విజయడంకాన్ని మోగించబోతుంది. అలాంటి ఒక సుందరమైనటువంటి ఒక స్వప్నాన్ని మన ముందు ప్రజలకి ఆకలితో అలమటించొద్దు, అన్నార్తులుగా ఉండటానికి వీల్లేదు, ఉద్యోగాలు లేకుండా ఉండటానికి వీల్లేదు, వాళ్ళ నైపుణ్యాన్ని వెలికి తీసుకుందాం, సహజ వనరుల్ని పరిరక్షించుకుందాం, ప్రజా భాగస్వామ్యాన్ని తీసుకువెడదామని చెప్పి కొత్త నినాదంతో PP3 అంటూ చంద్రబాబు నాయుడు గారు ఏ 2047 కళని మన ముందుకు తీసుకొస్తున్నారో ఆ కళని సాకారం చేయడంలో ఈ రోజున మీ అందరికీ కూడా అభినందనలు తెలుపుకుంటూ, మీ అందరూ ఇళ్లలో నుంచి కూడా ఏ రోజు కూడా బయటికి రాని వాళ్ళు కూడా కేవలం మా ఇంటిని మేము పరిరక్షించుకుంటే చాలు అనుకున్న వ్యక్తులు కూడా ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి కోసం ఒక అన్యాయం జరుగుతుంది, ఒక అరాచకం జరుగుతూ ఉంది, ఆర్థిక అభివృద్ధి కుంటుపడుతూ ఉంది, ఆంధ్రప్రదేశ్ అలమటిస్తూ ఉందని చెప్పి బయటికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కృతులు తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన నా ఫ్రెండ్స్ అందరికీ కూడా వాళ్ళందరికీ కృతజ్ఞతలు. జై తెలుగుదేశం, జై చంద్రబాబు.